Hi friends, welcome to my channel. So ఇవాళ వీడియో ఏంటంటే స్పెషల్ చేసుకుంటున్నాం ఈరోజు డిన్నర్కి. అదేంటంటే Mutton pulav అనమాట.
చేసుకో బాబయ్యో, పండగ చేసుకో బాబయ్యో.
ఫస్ట్ నేను అన్నీ కటింగ్స్ చేసుకుంటున్నాను. ఏమేమి కట్ చేస్తున్నాను చూపిస్తాను చూడండి. ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను ఇప్పుడు. సో ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. నేను పుదీనా అయితే కొంచెం తక్కువే వేస్తాను, అంటే జస్ట్ ఫ్లేవర్ కోసం. మరి ఎక్కువ వేసినా కూడా ఏంటంటే ఇంకా రైస్ అంతా అదే స్మెల్ వస్తుంటుంది. అందుకని చెప్పి నేను పుదీనా కొంచెం తక్కువ వేసి కొత్తిమీర మాత్రం కొంచెం ఎక్కువే వేసుకుంటాం. సో చూడండి, ఇప్పుడు ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర, పుదీనా, మిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ అయింది. మేము ఏంటంటే ఈ రైస్ కుక్కర్లోనే చేసేస్తున్నాం, ఈజీగా ఉంటుందని చెప్పి. సో చూడండి, కొంచెం నెయ్యి వేసుకున్నాం. మామూలుగా ఇది వేసుకోకపోయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కానీ మాకు ఉంది అందుకని చెప్పి గీ కొంచెం వేసుకున్నాం. సో గీ కొంచెం వేసుకొని ఆయిల్ కూడా కొంచెం వేసుకుంటున్నాం. అంటే మొత్తం గీ వేసుకున్నా కూడా కొంచెం మరీ నెయ్యి ఎక్కువ స్మెల్ వస్తుంది కదా రైసు, అందుకని మిక్సింగ్ వేసుకుంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఆయిల్ కొంచెం, నెయ్యి కొంచెం వేసుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే అవి రెండు వేసుకొని వేడెక్కిన తర్వాత ఈ బిర్యానీ స్పైసెస్ అంతా వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ కట్ చేసి ఇచ్చేసి మొత్తం రెడీగా పెట్టేసి చేయడానికి ఎంతసేపు పడుతుంది చెప్పండి? ఈజీ ప్రాసెస్సే కదా. కానీ ఏమంటారంటే అన్నీ అబ్బా భలే చేశాను నేను అని అంటాడు. కానీ ఏది కష్టం ఏది ఈజీ చెప్పండి? అన్నీ కట్ చేసి పక్కన ఉండి అంతా అందిస్తూ ఉంటే బా భలే వచ్చింది భలే వచ్చింది అని అంటాడు. దాంట్లో నాది కూడా ఉంది కదా, కొంచెం హెల్ప్ చేసింది. అట్టేం ఒప్పుకోరు అనమాట చేసిన వాళ్ళు.
నెక్స్ట్ ఆ వేడెక్కిన తర్వాత చూడండి, ఇవి ఆనియన్స్ వేసుకున్నాం ఫస్ట్. ఆనియన్స్, పచ్చిమిర్చి, నెయ్యి వేస్తే కొంచెం ఆనియన్స్ అవి వేపేటప్పుడు భలే స్మెల్ వస్తుంటుంది, కొంచెం మంచి స్మెల్ వస్తుంది. మళ్ళీ భలే స్మెల్ వస్తుంది అంటే ఏం స్మెల్ వస్తుంది అబ్బా అనుకోబాకండి. అసలు కామెడీ ఏంటంటే మామూలుగా ఇటు పక్కన ఉండి అన్నీ అందిస్తుంటాం కదా, కానీ వీడియోలో చూసేటప్పుడు మాత్రం చేతులు అన్నీ అట్లా చూసేటప్పటికి అందరూ నేనేమి చేయట్లేదు తనే చేస్తున్నాడు మొత్తం అనుకుంటారు. ఏంటంటే మా ఫ్రెండ్స్ కూడా అసలు నువ్వేం చేస్తున్నావో ఏమో అంతా అన్న దగ్గరే చేపిస్తున్నావు అంటుంటారు. కానీ ఇదనమాట, ఈ వీడియో చూస్తే అందరికి అర్థమవుతుంది. దాంట్లో కొంచెం నాది కూడా ఉంది. నేను అంటే నాది ఒక 60% ఉంటే తను ఒక 40% చేస్తాడనమాట. సో అంత స్టోరీ ఉంటుంది. కానీ వీడియోలో చూసి అందరూ నేనేమి చేయట్లేదు అంతా తనే చేస్తున్నాడు అనుకుంటా ఉంటారు. అందుకని జస్ట్ ఒక క్లారిఫికేషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ అవి కొంచెం మగ్గిన తర్వాత టొమాటో వేసుకుందాం. ఇవి రెండు కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఏంటంటే అల్లం పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ అది మగ్గిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకుందాము. ఫస్టే వేసేస్తే దీంట్లోనే కొంచెం ఫ్లేవర్స్ వచ్చి బాగా మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఇప్పుడైతే కొంచెం బాగా కలుస్తుంది కదా అని ఈ టైంలోనే వేసేసాము. సో ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత మటన్ వేసుకుంటున్నాము. ఇది ఆల్రెడీ క్లీన్ చేసుకుని పెట్టుకున్న మటనే. సో ఇవన్నీ ఆ స్పైసెస్ అన్నీ మగ్గిపోయిన తర్వాత మనం మటన్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇది వేసిన తర్వాత స్పైసెస్ వేసుకుందాము. గరం మసాలా, ధనియాల పొడి కొంచెం, కారం కొంచెం, అంటే మన టేస్ట్కి తగ్గట్టు. ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఇది కొంచెం కారం అయిందే ఎక్కువ, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పి కొంచెం వేసుకున్నాం మేము. అది నైట్ కదా, ఎక్కువ స్పైస్ వద్దులే అని. కొంచెం పసుపు, నెక్స్ట్ మన టేస్ట్కి తగ్గ సాల్ట్.
ఇప్పుడు ఏంటంటే మటన్ మసాలా వేసుకుంటున్నాము. అంటే కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం, అంటే మామూలుగా మన కర్రీలో కూడా కొంచెం మటన్ మసాలా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి దీంట్లో కూడా ఫ్లేవర్ కోసం మటన్ మసాలా వేసుకుంటున్నాము. ఇప్పుడు అన్నీ మిక్స్ చేయడమే. ఆల్రెడీ చూడండి ఉడకుతూ ఉంటే కొంచెం వాటర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ మిక్స్ చేసేసిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటున్నాము. అంటే మటన్ కొంచెం బాగా ఉడకాలి కదా, చికెన్ అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోద్ది, మటన్ కొంచెం లేటు కాబట్టి కొంచెం ఎక్కువగానే పోసుకున్నా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కలుపుకొని కొంచెంసేపు ఉడకబెట్టాలన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, వాటర్ పోసి కలిపిన తర్వాత ఒక 15 నుంచి 20 మినిట్స్ వరకు ఉడకబెడతాము. ఎందుకంటే కొంచెం లేట్ అవ్వద్దు కదా, మెత్తగా ఉంటాయి పీసెస్ కూడా అని. ఒక 20 మినిట్స్ ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు 20 మినిట్స్ అయింది, చూద్దాం ఎలా ఉంటుందో. సో చూడండి బాగా ఉడికినట్టే అనిపిస్తుంది చూస్తుంటే. ఒకసారి కలిపెడదాం దాన్ని. చూడండి మోస్ట్లీ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు హాఫ్ ఒక 60% ఉడికినా చాలు, ఎందుకంటే మళ్ళీ రైస్ వేస్తాం కదా, అప్పుడు 40% బాగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్ వేసుకుంటున్నాము, ఎందుకంటే మన రైస్కి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి కదా. ఇప్పుడు వాటర్ వేసాం కదా, ఇప్పుడు బాగా మిక్స్ చేసి ఇప్పుడు మనం ఉప్పు కారం అవన్నీ సరిపోయా లేదని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే సరిపోకపోతే కొంచెం వేసుకొని కలిపెట్టడం అట్లా. ఇప్పుడు ఏంటంటే స్పైసెస్ చూసేసుకున్నాము, మాకేమో అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. అందుకని ఇంకా నెక్స్ట్ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. అంటే బాగా వాటర్ వేసాం కదా, కొంచెం తెల్లిన తర్వాత మనం తీసుకున్న రైస్ వేసుకుందాము. సో వాటర్ తెల్లిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, దాన్ని వేసి బాగా మిక్స్ చేసుకోవడమే. సో ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇది రైస్ కుక్కరే కాబట్టి అది ఇష్టంగా అదే బటన్ పడిపోతుంది కదా, ఇంక మనం మధ్య మధ్యలో కూడా చూడనక్కర్లేదు. సో అది పడిన తర్వాత టేస్ట్ ఎలా వస్తుంది ఏందని చూపిస్తాను. సో ఇప్పుడు మనకంతా బటన్ కూడా పడిపోయింది అనమాట. చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో.
సో బాగా వచ్చినట్టుంది. టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉంటుందని.
We were protecting you.
Really?
Yes.
Or were you protecting your chance to move into the White House?
I am as ambitious as you are, David. That's why I married you.
No, I married you because I loved you. Because I thought we were working for something together.
We still are.
But it doesn't feel that way.
Taste చూద్దాం ఇప్పుడు ఎలా ఉంటుందో. చూడండి, పీసు కూడా ఎంత మెత్తగా ఉడికిందంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. సో అది ఇవాళ మా స్పెషల్, సూపర్గా ఉంది అసలు. ఇవాళ స్పెషల్ ఇది మాది. మీకు గానీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.